ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో చేనేత దినోత్సవాన్ని ముగించుకుని ఉండవల్లి వెళ్తూ ప్రకాశం బ్యారేజీపై కాన్వే ఆపి కిందకు దిగిన సీఎం చంద్రబాబు నాయుడు బ్యారేజీ వద్ద కృష్ణమ్మ పరవళ్లను ఆసక్తిగా తిలకించిన సీఎం వరద ప్రవాహాన్ని చూసేందుకు బ్యారేజీ వద్దకు వచ్చిన సందర్శకులను దగ్గరకు పిలిచి మాట్లాడిన చంద్రబాబు కృష్ణమ్మకు జలకల ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని ముఖ్యమంత్రి చెప్పారు. నీటి ప్రవాహాన్ని చూస్తుంటే ఎంతో సంతృప్తిగా ఉందంటూ సంతోషాన్ని వ్యక్తం చేసిన సీఎం చంద్రబాబు రాష్ట్రంలో ప్రాజెక్టులు, నీటి ప్రవాహంపై తాజా పరిస్థితులను అధికారులను అడిగి తెలుసుకున్నారు సీఎం.